Hey guys, welcome back to my channel. So ఈ రోజు అయితే మీషోలో కొత్తగా లాంచ్ చేసిన బ్యూటిఫుల్ విస్కో శారీస్ రివ్యూ అయితే షేర్ చేస్తున్నానండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, అన్ని కూడా ఒకదానికి మించి ఒకటైతే ఉన్నాయి. ఈ వీడియోలో త్రీ శారీస్ రివ్యూ అయితే షేర్ చేస్తున్నానండి. కొన్ని అయితే మనకి రీసెంట్ గానే ఈ మంత్ లో లాంచ్ చేసిన కలెక్షన్ అనమాట. వీడియో స్కిప్ అవ్వకుండా చూడండి, డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ శారీ మనకి ఫోర్ మంత్స్ బ్యాక్ అయితే లాంచ్ చేశారండి. ఎప్పుడు చూసినా అవుట్ ఆఫ్ స్టాక్ లో అయితే ఉంటుందన్నమాట. ఈ మోడల్ లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అందరి ఫేవరెట్ అయిన బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అయితే తీసుకున్నానండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారు కదా. సో ఈ శారీకి ఫాల్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఫ్రీగా అయితే కాంప్లిమెంటరీగా అయితే ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్ అయితే. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. బట్ ఇదైతే నాకు బాగా నచ్చి తీసుకున్నాను. విస్కోస్ జార్జెట్ శారీ అన్నమాట. చాలా ట్రెండింగ్ లో ఉంది కదండి. ఇన్స్టాలో టూ మచ్ కాస్ట్ లో అయితే ఉందన్నమాట. బట్ మీషోలో వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది. కలర్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయి అనమాట. రీసెంట్ గా చాలా కలెక్షన్ అయితే పోస్ట్ చేశాను. అండ్ ఛానల్ కమ్యూనిటీలో కూడా ట్రెండింగ్ కలెక్షన్ లింక్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తూనే ఉన్నానండి. ప్లీజ్ చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి. దీనికి బ్లౌజ్ అయితే సపరేట్ గా అయితే వస్తుంది అనమాట. వన్ మీటర్ వరకు ఇలా ప్లేన్ అయితే ఇచ్చేసారండి. సో ఇక్కడ నుంచి మనకైతే చాలా గ్రాండ్ గా వర్క్ అనేది వస్తుంది అనమాట. ఎక్కడ కూడా ప్లేన్ అయితే ఇవ్వలేదు. విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. అసలు శారీ పట్టుకున్న ఫీల్ కూడా లేదండి, అంత లైట్ వెయిట్ గా ఉందన్నమాట. ఇంత గ్రాండ్ గా వర్క్ ఇచ్చినా కానీ ఈ శారీ నాకు నిన్నే రిసీవ్ అయిందండి. ఇప్పుడైతే రీస్టాక్ చేశారు, అందుకే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. కంపల్సరీ ట్రై చేయండి. వెంట వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. రెగ్యులర్ గా ఈ పర్పుల్ కలర్ అనేది అవుట్ ఆఫ్ స్టాక్ అవుతుంది అనమాట. ఎందుకంటే మీషోలో చాలా వైరల్ అవుతున్న శారీ ఏది అంటే ప్రెసెంట్ ఈ శారీ అనే చెప్తానండి. అంత క్రేజ్ ఉంది, అందుకే నేను కూడా ఆర్డర్ చేశాను. శారీకి ఎంత గ్రాండ్ గా ఇచ్చేసారో చూసారు కదా, సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. అండ్ మెయిన్లీ పళ్ళు పాటికి బోర్డర్ లో టాజల్స్ కూడా వస్తాయండి. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉంది. దీనికి టూ సైడ్స్ బోర్డర్ లో మనకి విస్కోస్ ఫ్యాబ్రిక్ అనేది యూస్ చేశారనమాట. అసలు లైట్ వెయిట్ గా ఉందన్నమాట. ఇలాంటి శారీస్ వేర్ చేస్తే మాత్రం స్లిమ్ గా కూడా కనిపిస్తారండి, అదే ప్లస్ పాయింట్. సో ఇదైతే బ్లౌజ్ పార్ట్ ఎయిటీ మీటర్స్ వరకు అయితే వస్తుంది. బ్లౌజ్ కి కూడా చాలా గ్రాండ్ గా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. అసలు ఇంత తక్కువ కాస్ట్ కి నేను ఇంత క్వాలిటీ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కంపల్సరీ ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఉంటాయి. సింగిల్ లింక్ అయితే ప్రొవైడ్ చేశారండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా. సో దాని మీద క్లిక్ చేస్తే అన్ని శారీస్ కూడా కనిపిస్తాయి అనమాట. అండ్ రీసెంట్ గా మనకి మీషోలో మోస్ట్ వైరల్ అవుతున్న స్పేస్ సిల్క్ మగ్గం వర్క్ శారీస్ ఉన్నాయి కదా, రైట్ పిక్ యాడ్ చేస్తాను చూడండి. సో వాటికి సిమిలర్ గా మనకి రెప్లికాస్ కూడా లాంచ్ చేశారండి. మగ్గం వర్క్ బదులు మనకి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన ఓన్లీ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది అనమాట. సో అవైతే ఇప్పుడు రీస్టాక్ చేశారండి. Just twelve hundred fourteen hundred ఆ రేంజ్ లో అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే కంపల్సరీ ట్రై చేయండి. వాటి లింక్స్ కూడా ప్రొవైడ్ చేశాను. ఆల్ కలెక్షన్ లింక్ మీద అయితే క్లిక్ చేయండి, అన్ని కూడా ఉంటాయి. ఓ my God, అసలు శారీ కలర్ కాంబినేషన్ చూసారు కదా guys, light lavender with light lemon yellow colour combination అనమాట. అదిరిపోయింది శారీ అయితే. సో ఈ త్రీ శారీస్ కూడా నిన్నే నాకు రిసీవ్ అయినాయి అండి. వెంటనే పోస్ట్ చేస్తున్నాను, అందుకే అసలు నాకైతే మైండ్ బ్లాక్ అయిందనమాట. ఈ మూడు కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయంటే మెయిన్లీ ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా తక్కువగా అయితే దొరుకుతుందండి. అండ్ ఎవరు కట్టుకున్నా కానీ అద్రిపోతుంది అనమాట. మీరే హైలైట్ అయిపోతారు, అంత క్లాసీ అండ్ డీసెంట్ గా అయితే ఉంటుంది.
ఇదైతే ఓన్లీ సింగిల్ సెల్లర్ దగ్గరే ఉందండి. కంపల్సరీ ట్రై చేయండి. కలర్స్ ఉంటే మాత్రం వాటి లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఫ్యాబ్రిక్ కూడా చూసారు కదా ఎంత షైనీగా ఉందో. సాఫ్ట్ చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేశారండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి కట్ వర్క్ మోడల్ అయితే వస్తుంది అనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి గైస్, ఈ డ్యూయల్ షేడ్ లో అయితే వస్తుందండి. శారీకి ఆల్ ఓవర్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. మెయిన్లీ బార్డర్ వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ మోడల్ లో ఫ్లోరల్ వర్క్ అనేది వస్తుంది. నిజంగా ఇన్ని రోజులు ఎందుకు మిస్ చేసుకున్నాను అనిపించింది. ఈ త్రీ శారీస్ కూడా అంత బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయన్నమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే బ్యూటిఫుల్ శారీస్ అది కూడా బడ్జెట్ లో అయితే వస్తున్నాయి. ఇదైతే పళ్ళు పాట అండి, ఎంత గ్రాండ్ గా వచ్చిందో చూసారు కదా. చాలా లైట్ వెయిట్ గా ఉందన్నమాట అండ్ టూ షైనీగా ఉంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ప్లీట్స్ కూడా పర్ఫెక్ట్ గా వస్తాయి. సో ప్లీట్స్ జస్ట్ అలా చేత్తో పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారు కదా. సో మీరు ఇంకా కట్టుకున్నాక అద్రిపోతుంది అనమాట లుక్ అయితే. సో కంపల్సరీ ట్రై చేయండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ గా లావెండర్ కలర్ లో అయితే వస్తుంది. బ్లౌజ్ కి హ్యాండ్ పార్ట్ వరకు కట్ మోడల్ లో ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. బూటీస్ లాగా అక్కడక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది అనమాట. వచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. టెన్ థౌసండ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను, ఎందుకంటే అంత క్రేజ్ లో ఉందన్నమాట. వెరీ వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది. థర్డ్ వన్ కూడా రీసెంట్ గా మనకి meesho కొత్తగా లాంచ్ చేశారండి. నేను టూ డేస్ బ్యాక్ ఈ శారీస్ లింక్స్ అన్ని కూడా పోస్ట్ చేశాను అనమాట. చాలా మెంబర్స్ అయితే తీసుకున్నారు, అంత క్రేజ్ ఉంది వీటికి. ఈ శారీ చూడండి గైస్, ఇది కూడా విస్కో శారీ అనమాట. అండ్ ఇది శివజ్యోతి గారు స్టైల్ చేసినప్పటి నుంచి చాలా వైరల్ అవుతుందండి. meesho only single seller దగ్గరే ఉంది. ఎందుకో తెలీదు, ట్రెండింగ్ కలెక్షన్ అన్ని కూడా మనకి meesho only single seller లేకపోతే టూ సెల్లర్స్ దగ్గర మాత్రమే ఉంటాయండి. అందుకే ప్రతి వీడియోలో కూడా ఓన్లీ సింగిల్ సెల్లర్ దగ్గరే ఉందని చెప్తున్నాను. ఈ కలర్ కాంబినేషన్ కూడా అద్రిపోయింది అనమాట. ఇది మనకి dark rani pink with light lemon yellow colour combination లో అయితే వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారు కదా. ఇది కూడా సాఫ్ట్ విస్కోస్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. I mean soft viscose georgette fabric అన్నమాట. ఎంత సాఫ్ట్ గా ఉందో శారీ అంతా కూడా ఇలాగే గ్రాండ్ గా ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. కలర్ కాంబినేషన్ మాత్రం అద్రిపోయింది. అప్కమింగ్ అన్ని ఫెస్టివల్సే కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే చాలా మెంబర్స్ అయితే పట్టు శారీస్ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈజీగా క్యారీ చేయలేరు, అన్కంఫర్టబుల్ గా అయితే ఫీల్ అవుతారనమాట. అలాంటి వాళ్ళ కోసం ఇవైతే బెస్ట్ శారీస్ అండి. అండ్ ఇవి నైట్ టైం పార్టీస్ కైనా సింపుల్ గా అయితే ఉంటాయన్నమాట, ఈజీ టు క్యారీ. చూసారు కదా, అసలుకి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా మనకి అంతా కూడా గ్రాండ్ గా ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. బోర్డర్ లో మనకి టాజల్స్ కూడా వస్తాయన్నమాట పళ్ళు పట్టుకి. లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఈ త్రీ శారీస్ కూడా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయన్నమాట. అండ్ meeshoలో రీసెంట్ గా టూ డేస్ బ్యాక్ అయితే కొత్త కలెక్షన్ అయితే లాంచ్ చేశారండి. శారీస్ లింక్స్ అన్ని కూడా పోస్ట్ చేశాను. ఆల్ కలెక్షన్ లింక్ క్లిక్ చేస్తే ఈ శారీస్ తో పాటు ఆ శారీస్ కూడా కనిపిస్తాయి. ఈ శారీకి కాంట్రాస్ట్ గా మనకి డార్క్ పింక్ కలర్ లో అయితే వస్తుంది అనమాట. ఓవరాల్ బ్లౌజ్ అంతా కూడా గ్రాండ్ గా సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారు. హ్యాండ్ పార్ట్ వరకు విస్కోస్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. ఈ శారీస్ కూడా వెరీ వెరీ బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి అండ్ చాలా తక్కువ కాస్ట్ అయితే వస్తున్నాయండి. కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే please do like, share and subscribe.